నమస్తే.
నమస్కారం.
ఈ ఇక్కడ మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి గల కారణం ఏంది?
ఇక్కడ ఇక్కడికి వచ్చిన ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారం. గ్రామ పెద్దలందరికీ, అమ్మల అమ్మలకి, అక్కలకి అందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ నేను గ్రామ సర్ప కాంగ్రెస్ బలపరిచిన గ్రామ సర్పంచ్గా నిలబడడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రభుత్వ పథకాలన్నీ ప్రతి ఒక్కరికి చేరట్లేదు, ఇంటింటికి చేరట్లేదు. అట్లాంటి ప్రభుత్వ పథకాలని ప్రతి ఇంటికి చేరేలాగా చూడడానికి, పెన్షన్స్ రాని వాళ్ళకు పెన్షన్స్ ఇప్పించడానికి, ఏదైనా ఆపద ఉందంటే నా సొంత నిధులతోటైనా నేను వారిని తీసు తీసుకుపోవడానికి తీసుకుపోవడానికి ప్రయత్నిస్తా.
అంటే ఊర్లో ఏమేమి అవసరాలు ఉన్నాయో ఏమన్నా మీకు ఐడియా ఉందా? అంటే మామూలుగా జనాలకు ఏమైనా పని ఉంటుంది కదా, మీరు వస్తే ఏం పని చేస్తారు, అసలు జనాలకు ఏం అవసరాలు ఉన్నాయో మన ఐడియా ఉందా?
జనాల అవసరాలంటే ఒకటి మాధవరెడ్డి కాలంలో ఫిల్టర్ లేదు, ఆ ఫిల్టర్ పెట్టేయడానికి ముందుకొస్తా. ప్లస్ ఓల్డ్ పీపుల్స్కి అది పెన్షన్స్ రావట్లేదు, పెన్షన్స్ ఇప్పించడానికి ప్రభుత్వం నుండి పెన్షన్స్ ఇప్పించడానికి ముందు సహకారం చేస్తాను నేను.
డ్రైనేజ్
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కదా మనది, పైన కాంగ్రెస్ పార్టీ ఉంది. సో కాంగ్రెస్ పార్టీ నుండి మేము ఏ పథకాలనైనా తీసుకోవడా తీసుకురావడానికి మాకు నిన్ను నన్ను గెలిపిస్తే ఆ అధికారం నాకు ఉంటుంది.
అధికారం ప్రభుత్వం
అంటే ఆల్రెడీ కొన్ని పథకాల మీద జనాలు ఏంటంటే నెగిటివ్, అంటే అపోజిట్ పార్టీ కావచ్చు, ఎవరైనా కొంతమంది సోషల్ మీడియాలో బాగా నెగిటివ్ వినబడుతుంది ఆ పథకాలు. అంటే ఆ పథకాలు అనేది ఎట్లా చేరుతాయి అనేది మీరు గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఎలా చెప్తారు మీరు?
ఏ పథకాలు ఎట్లా చేరుతాయి అంటే మనం ఏం చెప్తాం, ఇంటింటికి
ఇంటింటికి వెళ్ళి చెప్పు.
నువ్వు చెప్పు లింగారెడ్డి.
ప్రతి ఇంటికి చెప్తాం వస్తాయి. మనం మనం ఫస్ట్ మనం గెలుచుకున్నాం అనుకో, మనకు అర్హత ఉంటది అక్కడికి వెళ్ళి అడగడానికి. ఆ వచ్చిన అర్హతని మనం యూటిలైజ్ చేసుకోవాలి అందరం, అంతే. ప్రతి ఇల్లు యూటిలైజ్ చేసుకోవాలి. అట్లా కొంతమంది పెన్షన్స్ రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ, అట్లాంటి వాళ్ళకి. ప్లస్ ఒక బస్ స్టాండ్ లేదు ఇక్కడ, బస్ స్టాండ్ మా సొంత నిధులతోటి కట్టియడానికి ముందుకు వస్తా.
డ్రైనేజ్ సమస్య, సీసీ రోడ్లు.
అంటే మీకు విద్యార్హత ఏమైనా ఏముందా?
నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చేసిన, పీజీ కంప్లీట్ అయింది. నేను లెక్చరర్గా జాబ్ చేసిన. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వస్తున్నా అంటే ఈ గ్రామ అభివృద్ధి కొరకే వస్తున్నా. తెలంగాణ రాష్ట్రంలో వలిగొండల మండలంలో మన గ్రామం మన గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి వస్తున్నా అంతే. మా సార్ యొక్క కళ అది, మా సార్ కళ నెరవేర్చడానికి మేమిద్దరం ముందుకు వచ్చినాం అంతే.
అంటే మామూలుగా జనాలు ఎట్లుంటుంది అంటే ఈ సర్పంచ్ పదం అంటేనే అదొక సంపాదన, దాన్ని ఎన్కేసుకోవచ్చు అని చాలా మంది అనుకుంటారు. దానికి మీరు అటువంటి వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు?
మనకు
సంపాదన అంటే ఇక్కడ ఏమున్నాయి, ఒక ఫ్యాక్టరీ లేవు, ఆ ఏమన్నా ఏమన్నా ఆదాయం అంటూ ఏమీ లేదు ఇక్కడ.
అయినా మనకు అవసరం లేదు,
అట్లాంటి అవసరం అట్లాంటి అవసరం కూడా మాకు లేదు.
మేము బాగానే ఉన్నాం.
ఎందుకంటే మేము ఆర్థికంగా ఓకే, ఫైనల్ ఫైనాన్షియల్ గా ఉన్నాం. మాకు వంద ఉంది, అందులో పది పైసలు గ్రామానికి పెట్టడానికే వచ్చినాం.
మామూలు మన మన ఊర్లో ఓట్ బ్యాంక్ ఎంత ఉంది?
పద్నాలుగు వందల
పద్నాలుగు వందల పదిహేడు
అందరం అంటే మన చిన్న గ్రామం అన్నట్టుగా.
పదిహేడు.
చిన్న గ్రామం.
చిన్న గ్రామమే.
అంటే పేదవాళ్ళకు మామూలుగా అందరు రాజకీయ నాయకులు చెప్పేదే ఒక విద్యా వైద్యం అనేది పది పేదవారికి అంద అంటారు. ఏమైనా చదువు విషయంలో మీరే మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు?
స్కూల్లో టీచర్లు,
స్కూల్లో టీచర్లని ఎట్లా ఏ విధంగా స్కూల్ నడుపుతుంది, ఏ విధంగా రన్ అవుతుందో అట్లాంటి వాళ్ళకి అట్లా స్కూల్ని కొద్ది అభివృద్ధి చేయాలి.
బుక్స్,
ప్లస్ బుక్స్ ఏమన్నా ఇవ్వడానికి స్కూల్లో ఏదైనా టీచర్స్ తక్కువ ఉంటే మా మేము పెట్టైనా సరే ప్రైవేట్గా నడిపించడానికి ముందుకెళ్తాం.
అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉందాం.
హాస్పిటల్ ఉంది,
ఉంది, దానికి వన్ జీరో ఎయిట్ లేదు, అదొకటి ముందుకు తేవాలి. అదొకటి ఎంబీబీఎస్ డాక్టర్ని ఒక అతన్ని పెట్టాలని ప్రభుత్వంతో ప్రశ్నించాలి మనం, అంతే.
ఎంబీబీఎస్ డాక్టర్ ప్రభుత్వం
అంటే కొన్ని పెద్ద పెద్ద హాస్పిటల్లో already government one zero eight కానీ అటువంటివి ఉన్నాయి. అయితే కొంచెం మారుమూల ప్రాంతాలు, చిన్న చిన్న గ్రామాలకు అంబులెన్స్ సౌకర్యం లేక హాస్పిటల్ పోయడానికి చాలా ఇబ్బంది పడుతుంది.
అవును,
అటువంటిది చర్యలు ఏమైనా మీరు తీసుకుంటారా? మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
వచ్చింది వచ్చింది కాబట్టి వన్ జీరో ఎయిట్
వచ్చినాయి. అందుకనే మేము వన్ జీరో ఎయిట్కి కావాలని ప్రభుత్వానికి పిటిషన్ పెట్టుకుంటాం.
లేదు, మన సొంతంగా కూడా పంపిస్తాం.
అంటే వన్ జీరో ఎయిట్ ఏంటంటే అది గవర్నమెంట్ గవర్నమెంట్ ఫోన్ చేస్తే మన వస్తుంది.
మన మన సొంతంగా కూడా అంబులెన్స్
అంటే మామూలుగా ఊర్లో ఏమైనా అంబులెన్స్ ఉంటే ఏమైనా పేదలకు కొంచెం
పెట్టాలని ఉంది, ఏర్పాటు చేయాలని ఉంది. మా సొంత నిధులతోని మేమైనా దాతలను తీసుకొచ్చి అంబులెన్స్ కూడా పెట్టిస్తాను.
ఎమ్మెల్యే సహకారంతో. స్వర్ణపూరి వాహనం కూడా నాకు అవసరం.
అంబులెన్స్ పెట్టించి ఎలాంటి అసౌకర్యం లేకుండా ఎవరికైనా ఆపద కలిగితే ఎమ్మటే హాస్పిటల్ తీసుకొచ్చి వాళ్ళ ప్రాణాపాయ స్థితి నుంచి కాపాడి వాళ్ళకు మేము అన్ని అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తాం.
అంటే ఇప్పుడు కొన్ని ఊర్లలో మనం మేము మేము చూసినంత వరకు అయితే ఇది పింఛన్ తీసుకుంటానికి ఒక ఎక్కడ పో పోవడానికి కొంచెం సౌకర్యం లేదు. అయితే బయోమెట్రిక్ మిషన్తో కొంత కొన్ని ఊర్లలో మేము ఏర్పాటు చేస్తామంటారు. అటువంటిది మనకి ఏమైనా సాధ్యమైందా?
అవుతుంది, సాధ్యమవుతుంది. అది నిజంగా ప్రభుత్వం సహకరిస్తే, ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మేము వేపిస్తాం. ఎందుకు ఎందుకు కాదు, అవుతుంది, చేపిస్తాం, కంపల్సరీ చేపిస్తాం. అలాంటి అవకాశం ఉంటే ఏ చిన్న అవకాశాన్ని మేము వదులుకోం.
మెయిన్
ప్రజల వద్దకు అన్ని పథకాలు పోవడానికి ఏ చిన్న అవకాశం ఉన్నా కూడా అందరికీ, పేదవాళ్ళకి కానీ ముసలి వాళ్ళకి కానీ, కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు, నడవరాని వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి ఎలా ప్రభుత్వ పథకాలు ఎలా అందాలి, ఎలా పోవాలి అనేది చూడడానికి మేము వస్తున్నాం. వాళ్ళకి అందడానికి ప్రతి ఒక్క పైసా, గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క పైసా ప్రతి ఒక్క అర్హునికి చేర్చడానికి మా శాయశక్తుల, మా సొంతంగా వారికి ఏమైనా కావాలన్నా మా సొంత పైసలతోటి నేను చేస్తాను.
మెయిన్ యువత యువత మాత్రం చెడుదారి పట్టొద్దండి, అదొక్కటే మెయిన్ మాది.
మా మోటో
ఎందుకంటే మా మోటోనే అది. ఎందుకంటే మేము చిన్న ఏజ్లోనే ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకు వచ్చినాం. అంటే ఎంత హార్డ్ వర్క్ ఉంటే వెనకాల ఇంత ముందుకు వచ్చినాం. సో యువత కూడా అంతే, అందరూ కష్టపడండి, పని చేసుకోండి, అంతే.
అందరూ హార్డ్ వర్క్.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత యూత్ని కంట్రోల్ చేయడం అంటే ఏ విధంగా మీరు కంట్రోల్ కంట్రోల్ అంటే మీరు అంటే చాలా మందికి ఒక్కొక్క అర్థాలు వస్తాయి. అంటే ఇప్పుడు యువత కంట్రోల్ చేయడం అంటే సోషల్ మీడియా ద్వారా సాధ్యం కాదంటారు. మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము ఎలాంటి చర్యలు తీసుకుంటామంటే, గ్రామం ఒకసారి సర్పంచ్ అయిన మాకు అవకాశం వచ్చిన తర్వాత వారానికి ఒకసారి రెండు సార్లు యువతని ఒక మీటింగ్ అరేంజ్ చేసి వాళ్ళకు ఏమి అవసరాలు ఉన్నాయి, ఏం చేస్తున్నారు, వాళ్ళ విద్యా వాళ్ళ విద్యార్హతలు బట్టి ఏమైనా జాబులు కావాలంటే వాళ్ళకి జాబులు పెట్టించడం, ఇలా పని చేసుకుంటే ఇలా ముందుకు వెళ్తే వాళ్ళకు ఒక మార్గాన్ని చూపించడానికి మేము ముందుకు వస్తున్నాం. ఏదైనా వాళ్ళ అర్హతలు విద్యార్హతలు బట్టి వాళ్ళకు ఉపాధి కల్పించడానికి నేను ముందుకు వస్తున్నాను. అది ఎవ్రీ వారము ఎవ్రీ వారమా ఎవ్రీ మంతా వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవ్వడానికి ఒక మీటింగ్ ఏదో ఒకటి అరేంజ్ చేసుకుంటాను. యువతలందరినీ పిలిచేసి, ఇప్పుడు కూడా మాకు యువతలు ఉన్నారు, వాళ్ళందరికీ అదే చెప్తున్నాను, నేను వస్తే ఇలా చేస్తాను అలా చేస్తాను. ఈ మేము కూడా అక్కడి నుంచే వచ్చాం, వాళ్ళ స్టేజ్ నుంచే వచ్చాం. మాకంటూ ఎవరు చెప్పలేదు, చెప్పకున్నా కూడా మేము ఈ స్టేజ్కి వచ్చాం. ఇప్పుడు మేము అది చెప్పాలని వస్తున్నాం. మేము ఎందుకు ఈ పొజిషన్కి వచ్చాము, ఇలా ఉన్నాము అంటే మా వెనకాల మేము ఆలోచన చేసుకొని ఒక పని ఒక చదువు ఎన్నుకున్నాం. మేము అక్షరమాన్ని అక్షరాన్నే నమ్ముకున్నా, నేను అక్షరాన్ని నమ్ముకొని జాబ్ చేసి వ్యాపారం చేసి ఇప్పుడు సర్పంచ్ పోటీ చేయడానికి ఇక్కడికి వచ్చాను. సో అదే విధంగా అందరికీ సేమ్ అవకాశాలు ఉంటాయి, అందరు కష్టపడితే సేమ్ అవకాశం. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేక యువత పక్కదారు, చెప్పేవాళ్ళు ఒకటి, ఆర్థిక పరిస్థితి ఒకటి, వాళ్ళకి ఏ రూట్లో పోతే ఏమి వస్తుంది అని చెప్పేవాళ్ళు లేక అది నేను చేయడానికి నా సాయశక్తులా కృషి చేస్తాను. ఆ మోటోతోనే నేను ఇక్కడికి వచ్చాను, గ్రామానికి వచ్చాను.
అంటే మా మామూలుగా మీరు ఇప్పుడు ప్రచారానికి మామూలు వెళ్తారు, జన ఆదరణ ఎట్లా ఎట్లా పోతుంది, ఎట్లా ఉండే ఎట్లా ఎట్లా ఎట్లా
చాలా బాగుంది, చాలా జన ఆదరణ చాలా బాగుంది. చాలా వాళ్ళు హక్కున చేర్చుకుంటున్నారు. ఒక యువత ఈ ఊరికి వచ్చింది, మా గ్రామానికి మంచి రోజులు వచ్చినాయని నాతోని చాలా యువకులు, మా పార్టీ కాదు అదర్ అదర్ పార్టీ పీపుల్ కూడా కోరుకుంటున్నారు. వాళ్ళు నాతో చెప్పారు, స్వయంగా కూడా చెప్పారు, మా ఊరికి మీలాంటి వాళ్ళ కన్ను పడ్డది, ఇప్పుడు మా ఊరికి మంచి రోజులు వచ్చినాయని వాళ్ళే చెప్పారు, నాతో స్వయంగా చెప్పారు. వాళ్ళు మా పార్టీ అభ్యర్థులు కూడా కాదు, మా పార్టీ పిల్లలు కూడా కాదు, అదర్ పార్టీ పిల్లలే. వాళ్ళే వచ్చి చెప్తున్నారు, అన్నా మీరు కొంచెం కష్టపడితే మీరు గెలుస్తారు, మీరు మీరు మా మా గ్రామానికి మంచి రోజులు వచ్చినాయని మేము అనుకుంటున్నామని నాతో చాలా మంది పిల్లలు, యువకులే వాళ్ళంతా.
తెలుగు ఒక్కటేగా.
అంటే కొంచెం కష్టపడుతుంటే దీనికి అర్థాలు చాలా వస్తాయండి.
అంటే
అరే ఏమైనా
అదే అదే
అంటే అంటే ప్రచారం చేయాలి. మా మా మాకున్న మోటోని ముందుకు ఇప్పుడు ఆ పిల్లోనికి మేము చెప్పిన నేను చెప్పిన విధానం అందరికీ చేరాలి.
అంటే డబ్బు డబ్బు
ఇప్పుడు అతను చెప్పాను కదా, అతను ఇంకోని చెప్పడం, నేను వెళ్ళి చెప్పడం నా ప్రచారంలో, నా ప్రచారం నేను ఏం చేస్తా అని, నేను ఏం పని చేస్తా, ఎలా తీసుకెళ్తా. ఇప్పుడు చెప్పాను నా వైపు బస్ స్టాండ్ కట్టిస్తా, బస్ స్టాండ్ అడిగారు, బస్ స్టాండ్ కట్టిస్తాం, వాటర్ ఫిల్టర్, ఇంకా ఏమైనా. మెయిన్ మాకు ఏంటంటే యువత కరెక్ట్ మార్గంలో పోతే, అందరూ ఒక సక్రమమైన మార్గంలో పోతే పని ఎంచుకుంటే ఫస్ట్ వర్క్ ఎంచుకోవాలి. వర్క్ ఎంచుకుంటేనే వాళ్ళకు శ్రమతోనే ఆదాయం వస్తుంది, అది తెలవాలి. శ్రమతోని ఆదాయం వస్తుంది. ఆ శ్రమ ఎలా పడాలని నేను నేర్పిస్తాను.
అంటే మామూలుగా మీకు ప్రత్యర్థులు ఎంతమంది పోటీ చేస్తున్నారు సర్పంచ్ అభ్యర్థిగా?
ఐదుగురు, ఇద్దరు
ఇండిపెండెంట్.
ఇండిపెండెంట్ గా చేస్తున్నాం. నేను కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా చేస్తున్నాను, ఇంకొక అతను టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి, ఇంకొక అతను సిపిఎం బలపరిచిన అభ్యర్థి, ఐదుగురు పోటీ చేస్తున్నారు.
టీఆర్ఎస్ బలపరిచి.
అంటే సర్పంచ్
మాకు మాత్రము బాగానే ఉందనేసి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మమ్మల్ని హక్కున చేర్చుకుంటున్నారు. మీరు ఏం బాధపడకండి, మీరు గెలుస్తున్నారు, మీరు ఇలానే కష్టపడండి, మా ఊరికి సాయం చేయండి, మా ఊరిని అభివృద్ధి చేయండి అని చెప్తున్నారు ఇప్పటి వరకు ప్రజలందరూ. మేము అలానే ముందుకెళ్దామని అనుకుంటున్నాం.
ఇటు మీకు అపోజిట్ ఉన్న క్యాండిడేట్లు ఏదైనా డబ్బుతోని కానీ బల ఏదైనా మోటివ్ చేసి ఏమైనా ఇది చేసి అలా చేస్తుండొచ్చు.
ఇప్పటి వరకు.
అటువంటి ఉన్నప్పుడు మీ కార్యకర్తలకు ఎలాంటి సూచనలు చేస్తారు? ఈ మీ మా మాకు షాడో మీడియా చెప్పండి, మీ ప్రజలకు ఏం చెప్తారు? ఏం ఎలా ఎందుకంటే డబ్బుకు చాలా మంది మోసపోతారు అనేది మనం వింటాం.
అదే అదే చెప్పాను కదా, అదే చెప్తున్నాను నేను ప్రజలకి, అదే చెప్తున్నాను.
అది జరగకుండా అది జరగకుండా అంటే
నా మోటో ఏందో చెప్తున్నాను, డబ్బుతోటి కాదు.
డబ్బుతోటి లొంగొద్దు.
ఫస్ట్ ఫస్ట్ నమ్మకం, ట్రస్ట్ ట్రస్ట్ బిల్డ్ చేసుకుంటున్నాను నేను వాళ్ళతోని. రాగానే మా పిల్లల్ని కూర్చోబెట్టేసి ఇంకో అబ్బాయి ఉన్నాడు, వాళ్ళకి అందరూ చెప్పాను, మనం రాగద్వేషాలకు పోకూడదు, ఫస్ట్ కొట్లాటలకు పోకూడదు, మద్యానికి బానిస కాకూడదు. ఇవన్నీ నేను ఫస్ట్ మా పిల్లలకు ప్రిపేర్ చేసిన తర్వాతనే నేను నామినేషన్ వేశాను. అది నేను చెప్తున్నది.
సరే, ఇంకా
ఇప్పుడు మాకంటూ ఒక ఎజెండా, మా సొంత ఎజెండా ఉంది. ఒకసారి సర్పంచ్గా గెలిపించిన తర్వాత మేము ఫస్ట్ చెప్పాను, ప్రభుత్వ పథకాలను ప్రజల దగ్గరికి ఎలా చేరవేయాలి, దాంట్లో నా సహకారం, నా సొంత సహకారం ఉంటుంది. రెండు, గ్రామానికి ఏమేమి సమస్యలు ఉన్నాయి, గ్రామానికి డ్రైనేజ్ సమస్య ఉంటుంది, శుభ్రత పరిశుభ్రత ఉంటుంది, స్కూల్ ఉంటుంది, గుడి ఉంటుంది, రోడ్లు ఉంటాయి. వాటికి ఏమేమి కావాలి, ఎక్కడ రోడ్లు లేవు, సీసీ రోడ్లు గవర్నమెంట్ ఇస్తున్నది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది, ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి అవన్నీ చేయడానికి, ఇంకా ఎవరికి రేషన్ కార్డు రాలేదు, ఎవరికి బియ్యం వస్తలేవు, పింఛన్లు వస్తలేవు, ఎవరికి ఇందిరమ్మ ఇల్లు రాలేదు. ఇప్పుడు గవర్నమెంట్ పథకం ఇందిరమ్మ ఇల్లు చాలా ఫేమస్ అయిపోయింది. అర్హులందరికీ ఇల్లు వస్తే, ఇల్లు అనేది ఫస్ట్ మనిషికి కూడు గుడ్డ అనేది, గూడు గుడ్డ అనేది ఇంపార్టెంట్.
కూడు గుడ్డ ఇల్లు.
సో ఫస్ట్ వాళ్ళందరికీ గూడు కావాలి, గూడు లేని వాళ్ళకి గూడు కల్పించడానికి నా వంతు శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మా మా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే దగ్గరికి, మా నన్ను సర్పంచ్ గెలిపిస్తే మా ఎమ్మెల్యే దగ్గర కూడా నేను వెళ్తాను, ఆయన అండదండలు ఉంటాయి, మంత్రి దగ్గర కూడా పోగలుగుతాను. మాకు ఎన్ని మా ఊరికి ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని మేము లిస్ట్ చేసుకొని మా ప్రజలతో కూర్చొని, మా వార్డు మెంబర్స్తో కూర్చొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిధులు తెస్తాను. నా సొంతంగా కూడా నిధులు తెస్తాను, నాకు దాతలు కూడా ఉన్నారు. అవి కూడా గ్రామానికి, నా ప్రతి పైసా గ్రామానికి చెందాలి. నేను చేసే నా నేను ఒక పది రూపాయలు సంపాదించిన దాంట్లో ఒక రూపాయి నా గ్రామానికి ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సిద్ధమయ్యే వచ్చాను. నేను అన్నిటికీ రెడీగా ఉండే నేను ఈ పోటీలో నిలబడుతున్నాను. నాకు
అంటే మీరు అనుకుంటున్నట్టు పార్టీ ఇప్పుడు ఈ ఎన్నిక అనేది సర్పంచ్ ఎన్నిక అనేది పార్టీ గుర్తులేని ఎన్నిక లేదుగా, ఇది సొంత శక్తి.
లేదు, అవును లేదు, సొంత శక్తి, అవును సొంత శక్తి.
ఎందుకంటే మీరు గెలిచిన తర్వాత ఇప్పుడు సమాజంలో ఏంటంటే కొంచెం ఎంతో అంతో అవగాహన వ్యక్తి, చదువుకునే వ్యక్తిని ప్రజలు ఎందుకు కోరుకోరంటే కేంద్రం నుంచి వచ్చే, రాష్ట్రం నుంచి వచ్చే పన్నులు అనేది మనం సక్రమంగా ఖర్చు పెట్టాలి.
ఖర్చు పెట్టాలి
మీ కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉన్నది, ఎమ్మెల్యే అనేది అది సెకండరీ.
సెకండరీ,
మీరు మీరు వచ్చే కేంద్రం రాష్ట్రం వచ్చే పనులు కరెక్ట్ ఖర్చు ఖర్చు పెడితే చాలు అది.
దానికోసమే వస్తున్నాం కదా. మేము చదువుకున్నాము, అందరికి ఇప్పుడు చాలా మంది సర్పంచ్ అభ్యర్థులు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏం ఫండ్స్ వస్తున్నాయి, ఏ డిపార్ట్మెంట్ ఉంది, ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కడ పోవాలి వాళ్ళకి తెలియదు. నాకు తెలుసు కదా, గ్రామానికి గ్రామ పంచాయతీ అనేది ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, మండల రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, పోలీస్ పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఎక్కడికైనా నేను నా సొంతంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ పేపర్లో ఏం రాసిండ్రు, మాకు ఏమి ఇస్తున్నారు చదవగలిగే శక్తి ఉంది కాబట్టి వచ్చాను నేను. దాన్ని చూసుకొని ఆ విధంగానే నేను నేను గ్రామానికి ఏమి తెచ్చుకోవాలో అది నా సొంతంగానే చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు ఈ పోటీలో నిలబ ఈ బరిలో నిలబడ్డాను. నాకు ఎటువంటి పైసా ఆల్రెడీ నేను నా శక్తి నా వరకు నాకు సరిపోయేంత వరకు నేను సంపాదించుకున్నాను. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను. నా నేను ఈ స్కూల్లో పుట్టి పెరిగిన కాబట్టి, ఈ ఈ ఊరు స్కూల్లో చదువుకున్నా కాబట్టి నా ద్వారా ఏమైనా ఈ ఈ ఊరికి లాభం చేకూరాలనేసి నేను వచ్చాను. నా సొంత ఇంట్రెస్ట్తో నేను వచ్చాను. నన్ను ఎవరు ప్రోద్బ ప్రోద్బలం చేయలేదు, నన్ను ఎవరు ఇక్కడ తీసుకురాలేదు, నువ్వు సర్పంచ్ కావాలి నన్ను ఎవరు నిలబెట్టి, నా సొంత ఇంట్రెస్ట్తో వచ్చాను. ఎవరైనా సొంత ఇంట్రెస్ట్తో వచ్చినాం. ఇప్పుడు స్కూల్లో చదువుకుంటుంది పోతాం, మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎగ్జామ్ పాస్ అవుతాం, ఎగ్జామ్ చదువు. ఇప్పుడు నేను కూడా సర్పంచ్గా పోటీ, ఇది నాకు ఇంట్రెస్ట్. సో నేను ఇక్కడ సక్సెస్ కావాలంటే నా ఇంట్రెస్ట్ నేను ఇక్కడ చూపిస్తాను కాబట్టి నేను చూపిస్తే రాష్ట్రంలో దేశంలో కూడా ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు అందుకోవాలని నా నా ఎయిమ్, నా గోల్, అది నేను చెప్తున్నాను. మీ అందరి సహకారం, ఈ ప్రజలందరి సహకారంతో ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకుంటాను.
చివరిగా
ఎందుకంటే నేను చూస్తాను అనమాట, మీడియాలో చూసి ఉత్తమ గ్రామ పంచాయతీ ఆ గ్రామానికి వచ్చింది, ఈ గ్రామానికి వచ్చింది, మన గ్రామానికి ఎందుకు రాకూడదు అని నాకు అప్పుడే స్టార్ట్ అయింది నా మెదడులో, మా గ్రామానికి ఎందుకు వస్తలేదు. సో ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడానికి వాళ్ళు ఎన్నో ఎన్నో డిపార్ట్మెంట్ ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి, అవన్నీ మా గ్రామానికి తెచ్చి అవన్నీ చేసి చూపిస్తాను.
చూసారా ప్రజలుగా, ఆశ కోసం వచ్చేవాడు సంపాదన ఉంటుంది, ఆశయం కోసం ఆశయం కోసం వచ్చిన వాళ్ళు గ్రామ అభివృద్ధికి ఉంటుంది. దీన్ని బట్టి మీరు ఓట్లు నిర్ణయించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.